అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఎప్పట్లాగే నేను ఐదు గంటలకే లేసాను. అంటే ఇంకా అలవాటు అయిందనమాట. స్కూల్ ఉన్నా లేకపోయినా, ఇప్పుడు మనం ఏంటి జనరల్గా స్కూల్ లేకపోయినా వీకెండ్స్ అయినా ఆ చిన్నగా లేద్దాంలే అనుకుంటాం కదా. కానీ మాకు టైమింగ్స్ చేంజ్ అవ్వటం వల్ల ఇంకా పూర్తిగా ఇంకా నేను అదే టైంకి లేస్తున్నాను. ఐదు గంటలకు లేస్తే సరే కొంచెం పనులు కూడా త్వరగా అవుతాయని లేచి హౌస్ క్లీన్ చేసుకొని పూజ అయిపోయిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడైతే ముందుగా పాలు పెట్టేశాను అనమాట. మీరు అందరూ జనరల్గా పొద్దున్నే టీ కాఫీ తాగేవాళ్ళు ఫస్ట్ లేవగానే టీ కింద పెట్టేసుకుంటారు కదా. మాకైతే అలవాటు లేదు, టీ కాఫీ తాగము. పొద్దున్నే ఎవరు ఖచ్చితంగా పెట్టుకోవాలి తాగాలి అని మాత్రం అలా లేదనమాట. సరే పాలు పెట్టేసి దోశ వేద్దామని దోశలో చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చట్నీ అయితే ఇక్కడ ఏమీ షూట్ చేయలేదు, ఆల్రెడీ చాలాసార్లు చూపించాను కదా. ఆ దోశ పిండి రాగులతో ప్రిపేర్ చేశాను. ముందు రోజు నైటు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు మినపప్పు, ఈరోజు అయితే కొంచెం బియ్యం ఎక్కువ వేసాను, రాగులు తక్కువ ఉన్నాయని రెండు కప్పులు బియ్యం వేసుకొని ఒక కప్పు రాగులు వేసుకున్నాను. కలర్ ఏం మనకి చేంజ్ అవ్వదు, ఎందుకంటే నేను మినపప్పు కూడా పొట్టు పప్పు వేస్తాను, రాగులు కూడా కలర్ చేంజ్ ఉంటాయి కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. సరే ఎలా అయినా సరే మనం కొంచెం మిల్లెట్స్ తింటే మంచిది కదా. సరే అందుకని ఉన్న వరకే వేసి నార్మల్గా వైట్ రైస్ కూడా వేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే నేను పాలు కాచాను కదా, మాకు కొంచెం ఎర్లీగా డిన్నర్ చేసుకుంటాం కాబట్టి మార్నింగ్ ఐదు గంటలకు లేస్తే ఇంకా సెవెన్ కల్లా కొంచెం అంటే పనులన్నీ చేసుకొని అప్పుడు కొంచెం ఆకలి అనిపిస్తూ ఉంటుంది. కానీ బ్రేక్ఫాస్ట్ అయితే ఎర్లీగా ఏం చెయ్యను నేను. సరే డ్రై ఫ్రూట్స్ గ్రైండ్ చేసి పెట్టుకుంటాను కదా, అందులో కొంచెం మిల్క్ కలిపేస్తున్నాను. అట్లా కొంచెం తాగేస్తే మనకి కొంచెం లేట్ అయినా కూడా ఇబ్బంది ఏమి ఉండదు కదా. జనరల్గా అయితే అందరూ టీ తాగితే కాఫీ తాగితే కొంచెం సేపు ఆకలేకుండా ఉంటుంది అలా అని చెప్పేసి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా. ఇంకా నేనైతే ఈ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ తాగినా తాగకపోయినా మేము టీ కాఫీలు అయితే పెట్టము పొద్దున్నే. ఇంకా ఇది గ్రైండ్ చేసిందంటే మాత్రం కొంచెం కలుపుకొని తాగేస్తాను. కొంచెం ఇంకా మా వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి అంత టైం అయ్యేసరికి తొమ్మిది అవుతుంది, ఎయిట్ లేకపోతే నైన్కి అలా బ్రేక్ఫాస్ట్ చేస్తాం. ఎర్లీగా తినడం వల్ల కొంచెం ఉంటుంది, ఆకలి అవుతున్నట్లయితే ఉంటుంది పొద్దున్నే లెగవంగానే. ఫైవ్ థర్టీ అంటే బాగా ఎర్లీ కదా, ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ లోపు అంటే. ఇంకెప్పుడన్నా బాగా ఆకలిగా ఉంది అంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ చేసేసుకొని ఇట్లా తాగేయటమే. కొంచెం తాగేస్తే ఇంకా తర్వాత పనులన్నీ కొంచెం ఇంకా లేట్ అయినా బ్రేక్ఫాస్ట్ లేట్ అయినా ఇబ్బంది ఏమి ఉండదు. ఇది మాత్రం మనకి కొంచెం ఆకలిని అయితే ఆపిద్ది, బాగానే మనకి ఎనర్జెటిక్గానే ఉంటాం ఇది తాగటం వల్ల. ట్రై చేయండి ఒకసారి మీరు కూడా.
సరే, ఇక్కడ ఇంకా దోశ ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ప్రిపేర్ చేశాను. మా హస్బెండ్ తినేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు నాకు మా అమ్మాయికి ప్రిపేర్ చేసుకుందామని చేస్తున్నాను. నేను కొంచెం అది తాగాను కాబట్టి అంత ఆకలిగా లేదు, అందుకని లేట్గా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా అమ్మాయి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇక్కడ ఈరోజు అయితే దోశ బీట్రూట్ చట్నీతో వేసిస్తున్నాను. జనరల్గా మనం బ్రీ బీట్రూట్తో కర్రీ ఫ్రై ఇలా చేసుకుంటాం కదా, చట్నీ కూడా బాగుంటుంది, రైస్లోకి అలా చేసుకోవచ్చు. జస్ట్ ఇక్కడ నేను దీని మీద అప్లై చేద్దామని చెప్పేసి చేశాను. బీట్రూట్ చట్నీ, ఇందులో కొంచెం ఆనియన్స్ వేసి చీజ్ పెట్టి ఇస్తున్నా. చీజ్ మనకి మొజరెల్లా చీజ్ ఉంటే బాగుంటుంది, స్ప్రెడ్ చేసుకోవచ్చు. పైన దోశ మీద అలా స్ప్రెడ్ చేసి ఇచ్చేయచ్చు. ఆ చీజ్ కూడా అయిపోయింది, తీసుకురాలేదు ఇంకా. సరే, మనం శాండ్విచ్లో పెడతాం కదా, స్లైసెస్ ఉంటాయి, ఆ స్లైసెస్ని ఇంకా రెండు రెండు స్లైసెస్ పెట్టేసా. ఒక దోశకి అట్లా సరిపోతుందిలే, రెండు స్లైసెస్ పెట్టేసి ఇంక ఇచ్చేసాను. పిల్లలు ఎవరైనా బీట్రూట్ తినకపోతే ఇట్లా ట్రై చేయొచ్చు కదా, చక్కగా చట్నీలాగా కొంచెం ఎండుమిరపకాయలు, కొద్దిగా బీట్రూట్ని మనం తురిమి వేయించుకొని అంతన మంచిగా గ్రైండ్ చేసేసి తాలింపు పెట్టేసి అలా చట్నీలా తినచ్చు ఇడ్లీ దోశల్లోకి. లేదంటే కొబ్బరి కూడా వేసి గ్రైండ్ చేసుకొని ఇట్లా మనం దోశ మీద అప్లై చేసి ఇచ్చేయచ్చు. ఇంకా చీజ్ వేస్తే ఇంక వదిలిపెట్టరు కదా పిల్లలు, ఇంకా ఇంకా ఇష్టంగా తింటారు. ఆనియన్స్తో టేస్ట్ అయితే బాగుంది, పిల్లలు లైక్ చేస్తారు, ట్రై చేయండి. ఒక్క దోశ సరిపోతుంది, ఇంక ఇంతకన్నా చాలా ఫిల్లింగ్గా ఉంటుంది కదా. పిల్లలు ఇంతకన్నా ఎక్కువ అయితే తినరు కదా, మనం పెద్దవాళ్ళమైనా సరే ఒకటి రెండు అంతకన్నా ఎక్కువ అయితే తినం కదా. సరే, ఇంకా మా అమ్మాయికి వేసి ఇచ్చేసి నేను కూడా వేసుకుంటున్నాను. మీరు ఇది కలర్ చూసే ఉంటారు, నేను రాగులు ఒక కప్పు వేసుకొని మినపప్పు, పొట్టు మినపప్పు, అందుకే మీకు ఎర్రగా అయితే కనిపించట్లేదు దోశ. రెండు కప్పులు బియ్యం కూడా వేసాను కాబట్టి కొంచెం కలరు డిఫరెంట్గానే ఉంది. ఈ విధంగా పిల్లలకి ఇచ్చేటప్పుడు ఇలా పెట్టేసి ఇచ్చేయచ్చు, చక్కగా తినేస్తారు. బీట్రూట్ ఎవరన్నా తినకపోయినా అట్లా ఉంటే ఈ విధంగా ఇచ్చేయండి. నేనైతే ఇంకా నార్మల్గానే వేసుకున్నాను. మా అమ్మాయి తింటది, బీట్రూట్ ప్రాబ్లం లేదు అసలు. ఇంకా వెజిటేబుల్స్లో బీట్రూటే తను ఎక్కువ ఇష్టంగా తింటది. అలా ట్రై చేద్దామని జస్ట్ అలా మనం సాస్లు అలా అప్లై చేస్తాం కదా, దాని బదులు చట్నీ అప్లై చేసి ఇచ్చేసాను అనమాట.
ఇంక ఇక్కడైతే నేను కూడా ఇంక టిఫిన్ పెట్టేసుకొని చట్నీ ఆల్రెడీ గ్రైండ్ చేశాను. ఈరోజు మీకు చట్నీ చూపించలేదు, ముందు వీడియోస్లో ఆల్రెడీ చూపించానని చెప్పేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ఫినిష్ చేసుకొని, ఇంకా జనరల్గా పొద్దున్నే మనకి ఇన్ని పనులు చేసిన తర్వాత గిన్నెలు లేకుండా ఉంటాయా? ఉంటాయి కదా. చక్కగా చూడండి బోల్డ్ అన్ని రెండు షింకులు నిండిపోయినాయి. ఫస్ట్ అయితే ఇవి క్లీన్ చేసుకోవాలి. ఇంకా మనం ఎన్నిసార్లు వంట చేసినా మార్నింగు, ఆఫ్టర్నూను, ఈవినింగు ఎన్నిసార్లు చేసినా అన్నిసార్లు గిన్నెలు వస్తానే ఉంటాయి. స్కూల్ ఉంటే చక్కగా ఇంకా పొద్దున్నే అన్ని బాక్సులు పెట్టేస్తాం కాబట్టి మార్నింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటాం కదా. మళ్ళీ ఈవినింగ్ ఆఫీస్ నుంచి స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ బాక్సులు, మళ్ళీ డిన్నర్ చేసినవి అవే ఉంటాయి. అదే స్కూల్ లేకపోతే ఇంట్లో ఉన్న దగ్గర నుంచి ఏదో ఒకటి snacks అని, బ్రేక్ఫాస్ట్ అని, డిన్నరు, ఇంకా లంచ్ ఇన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటే బోల్డ్ అని గిన్నెలు వస్తానే ఉంటాయి, కడుక్కోక తప్పదు. ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న ప్లేట్స్ ఒక రెండు మూడు తీసుకొచ్చాను. అవి స్టిక్కర్స్ ఉన్నాయి లోపల, నార్మల్గా తీస్తుంటే రావట్లేదు. సరే కొంచెం హీట్ చేద్దాం, గమ్ము ఉంటుంది కదా, ఈజీ కదా ఇలా స్టిక్కర్ రిమూవ్ చేయటం. అదే మనం గట్టిగా లాగితే అది మొత్తం హాఫ్ హాఫ్గా వస్తుంది కదా. ఇంకా అక్కడ కిచెన్లో పని అయిపోయిన తర్వాత సూపర్ మార్కెట్కి వెళ్ళి వస్తే నేను తీసుకొచ్చా, గోంగూర తీసుకొచ్చా. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా గోంగూర అయితే అంతగా దొరకదు ఇక్కడ అని. ఇక్కడ గోంగూర అయితే ఉంది, ఈసారి ఉందన్నమాట. ఒక్కోసారి ఇట్లాగే ఎక్కువ ఎక్కువ పెడతారు, లేకపోతే అస్సలు ఉండదు. దొరికితే మనం ఒక రెండు వారాలు అలా వెళ్ళినప్పుడు వెంట వెంటనే ఉంటుంది, ఆకుకూరల దగ్గర పెట్టి ఉంచుతారు, లేదంటే అసలు ఇంకా దొరకదు. సరే వెళ్ళాము, ఇంకా కూరగాయలకి వెళ్ళినప్పుడు చూస్తే అక్కడ కనిపించింది అనమాట. సరే దొరక దొరక దొరికింది కదా, ఎందుకు తెచ్చుకోకూడదు అని చెప్పేసి కొంచెం ఎక్కువే తెచ్చాను. ఒక ఏడు కట్టలు అలా తీసుకున్నాను. కట్టలు అంటే మనకి ఇండియాలో లాగా ఓ ఒక పది మొక్కలు అలా కలిపి అలా కాదు. ఇవేంటంటే వీళ్ళు మునగాకు మనం చెట్టు కొమ్మలు ఇరుస్తాం కదా, అలా మూడు కొమ్మలు పెట్టున్నాయి ఒక కట్టకి. ఒక కట్టలో ఒక మూడు కొమ్మలు ఇరగదీసి పెట్టినట్లుగా అలా పెట్టారనమాట. మొక్కలు కూడా కాదు, కొమ్మల్ని. సరే ఓకే, ఇంకా తప్పదుగా. ఇంకా ఆకుకూరలు అంటే తోటకూర అవి అయితే మంచిగానే పెద్ద కట్టలుగా అలా పెడతారు, బాగుంటాయి అవి. ఇవి మరి తక్కువ వస్తుంది కాబట్టి మరి ఇలా పెడుతున్నారేమో. అయినా ఓకే, అప్పుడప్పుడు మనకి గోంగూర అంటే ఇష్టం కాబట్టి తెచ్చుకొని చేసుకోవడమే. మూడు కట్టలు పెట్టున్నాయి, మూడు ఒకటి వచ్చేసి వన్ దిరామ్ అలా పెట్టున్నారనమాట. ఆకుకూరలన్నీ వన్ దిరామే ఉంటుంది.
ఏ ఆకుకూర అయినా సరే సేమ్ రేట్, ఇంకా సపరేట్ ఏమి ఉండదు. కాకపోతే తోటకూర అవి మాత్రం కొంచెం ఎక్కువ ఉంటుంది. గోంగూర వీళ్ళు అదే చెప్పాను కదా, మూడు కొమ్మలుగా అట్లా కట్టి పెట్టారు, రబ్బర్ బ్యాండ్లు వేసేసి పెట్టేస్తారు. తీసుకొచ్చాను, ఒక సెవెన్ అలా తీసుకొచ్చుకున్నాను. అంటే స్టోర్ చేసుకోవచ్చు కదా, ఎప్పుడన్నా ఒకసారి దొరుకుతుంది కాబట్టి ఎక్కువ రోజులు ఏం స్టోర్ చేయను, కొంచెం ఈ రోజు చేసేసి మిగిలింది ఇంకొక రోజు చేసేసుకుంటాను. ఇంకా శుభ్రంగా తీసేసి ఆకంతా తీసేసుకొని పక్కన పెట్టుకొని, పొద్దున్నే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొడితే సరే ఆ కొబ్బరి కూడా తీసి ఏదన్నా మనం డబ్బాలో వేసి పెట్టుకుంటే చట్నీలోకి వాడుకోవచ్చు కదా అని కొబ్బరి అంతా ఇంకా ముక్కలుగా చేసేసుకుంటున్నాను. ఈ కొబ్బరితో same last time laddu prepare చేశాను. ఎంతమంది చూశారు వీడియో, నచ్చిందా, ట్రై చేశారా, కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా గోంగూర అంతా శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసేసుకొని మనం జల్లి లాంటి దాంట్లో వేసుకుంటే ఇసుక ఇసుక ఎక్కువ ఉంటుంది కదా ఆకుకూరల్లో, శుభ్రంగా నీట్గా గిన్నెలో వాటర్ పోసుకొని కానీ లేకపోతే టబ్లో అట్లా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని సరే పచ్చడి చేద్దామని చేస్తున్నాను. కొంచెం తీసుకునే ఆకు ఒక ఇరవై అలా ఉంటాయి. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు గోంగూర ఇంతే, ఈ రెండింటితోనే చేస్తున్నాను. దీంట్లో మనం ఇంకా వంకాయ వేసుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలతో ఎలా అయినా ఇంకా మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. టేస్ట్ ఎలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఈరోజు అయితే సింపుల్గానే జస్ట్ పచ్చిమిరపకాయలు, గోంగూర, కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవడమే. ఆకు కొంచెం ముదురుగానే ఉంది, ఈనెలు ఎక్కువగా అట్లా ఉంది, అంత స్మూత్గా అయితే లేదు, లేత ఆకు కాదనమాట, ముదురాకు. కొంచెం చట్నీ కూడా అంత మెత్తగా అయితే లేదు, అంటే నేను రోట్లో చేశాను, మెత్తగా లేదు. ఆకు ముదురుగా ఉంది కాబట్టి అంత ఇదిగా లేదు, బట్ ఓకే. ఇంకా మిగిలిన ఆకుని ఇట్లా క్లాత్ మీద వేసి పెట్టేస్తున్నాను. ఇది తడంతా పోయిన తర్వాత మనం ఏమన్నా డబ్బాలో కానీ లేకపోతే జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిలో ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని పెట్టుకుంటే తడి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కొంచెం తేమ తగులుతూనే ఉంటుంది, ఆకు త్వరగా పాడవుతుంది. టిష్యూ పేపర్ ఏమన్నా వేసుకుంటే అదంతా వాటర్ లాగా ఏమన్నా వచ్చినా ఆ పేపర్ పీల్చుకుంటుంది కదా, కొంచెం మొత్తం డ్రై అయిన తర్వాత వాటర్ ఏం లేకుండా మొత్తం క్లీన్గా ఉన్న తర్వాత అప్పుడు పెట్టేస్తాను, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎక్కువ రోజులు ఉంచను, ఈ వారంలోనే ఈ వీక్లోనే వాడేస్తాను. కాకపోతే ఎక్కువ ఉందని ఇలా చేస్తున్నాను అనమాట. సమ్మర్ కదా, కొంచెం ఎంత మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా త్వరగానే పాడవుతుంది. ఆకుకూరలు ఎక్కువ రోజులు ఉండవు కదా.
ఇంకా సరే ఇక్కడైతే ఇది మధ్యాహ్నం అనమాట. చెప్పాను కదా ఇప్పుడు హాలిడేస్, ఇంకా మా అమ్మాయి ఇంట్లోనే ఉంటుంది. జనరల్గా ఏంటంటే స్కూల్ ఉంటే అంత టైం ఏమి ఉండదు, తను వెళ్ళిపోవడం, స్కూల్కి వెళ్ళటం రావటం, ఇంకా తిన్నానా యాక్టివిటీస్కి వెళ్ళానా అన్నట్లే ఉంటుంది. ఇంట్లో ఉంటే కొంచెం అడుగుతూ ఉంటుంది ఏదో ఒకటి. సరే అని మంచూరియా చేస్తున్నాను క్యాబేజ్తో అనమాట. ఓన్లీ క్యాబేజ్ ఒక్కటే. ఇందులో నేను ఉప్పు కారం పసుపు వేసుకొని కొంచెం కార్న్ఫ్లోర్ వేసి కలుపుకొని ఇంకా డీప్ ఫ్రై చేసేసాను. ప్యాన్ పెట్టుకొని వెల్లుల్లి రెమ్మలు, ఉల్లిపాయలు, కూరగాయలు మీ ఇష్టం, క్యాబేజ్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఓన్లీ క్యాప్సికమే, త్రీ కలర్ క్యాప్సికం ఇవి వేసేసి ఇందులో కొంచెం మిరియాల పొడి, ఒరిగానో, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఇంకా యాజ్ యూజువల్ నేనైతే అన్నిట్లో ఈ మూడు వాడతాను, టేస్ట్ బాగుంటుందని, ఫ్లేవర్ కూడా వస్తుంది మనకి. ఇవన్నీ వేసుకొని ఇంకా కొంచెం red chilli sauce, green chilli sauce, soya sauce, vinegar ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఇక్కడ వీడియో స్టార్టింగ్లో అయితే నేను ఫుల్ తీయలేదు. మీరు ఇది క్యాబేజ్ని మిక్సీలో కానీ లేకపోతే సన్నగా తురుముకొని అందులో మనం అవి కలుపుకుంటే బాగా వస్తాయి బాల్స్. ఇంకా టేస్ట్ తగినట్లుగా ఉప్పు వేసుకొని ఇంకా వేయించి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదా, ఇవి వేసుకొని కలుపుకోవడమే. గ్రేవీగా కావాలంటే ఇక్కడ కొంచెం కార్న్ఫ్లోర్లో వాటర్ కలుపుకొని వేసుకుంటే మనకి గ్రేవీగా బాగుంటుంది. ఇప్పుడు గ్రేవీగా వద్దంది అనమాట, డ్రైగానే కావాలంటే జస్ట్ కొంచెం రెండు స్పూన్ల వాటర్ వేసేసి ఇంకా బాగా వేయించేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. అంతే. చూడండి మంచిగా మనకి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరికన్నా కావాలంటే చెప్పండి, నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. షార్ట్ వీడియోలో గ్రేవీగా అట్లా చేశాను అనమాట, ఇక్కడ డ్రైగా చేశాను. ఈజీగా చేసుకోవచ్చు, ప్రతిదానికి మనం బయటకు వెళ్ళి తెచ్చుకునే దానికన్నా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఉన్న ఇంగ్రీడియంట్స్లోనే వేసుకొని టేస్టీగా చేసిస్తే తినకుండా ఉండరు కదా పిల్లలు. బయట ప్రతిదీ తీసుకొచ్చినా అన్హెల్దీయే అవుతుంది. సరే ఇక్కడ ఇందాక గోంగూర ఉడకపెట్టాను కదా, ఇంకా గోంగూర ఉడికింది. సరే ఇప్పుడు దంచుకుంటున్నాను అనమాట. కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని, ఇష్టమైతే కొంచెం అల్లం కూడా చిన్న ముక్క వేసుకోవచ్చు. ముందైతే పచ్చిమిరపకాయలు వేసుకొని దంచుకుంటున్నాను. గోంగూర చెప్పాను కదా కొంచెం ముదురాకులో ఉంది, అన్నీ ఒకేసారి వేస్తే మెదకవు. మిక్సీలో అయితే మనం మొత్తం వేసేసుకున్న రెండు సార్లు తిప్పంగానే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది కదా. రోట్లో అయితే మనం వేటికి అవి సపరేట్గా ఇలా చేసుకుంటే మెత్తగా మెదుగుతాయి అన్నమాట.
ఈ విధంగా ముందు పచ్చిమిరపకాయలన్నీ దంచుకొని టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న గోంగూర వేసుకొని ఇంకా మెత్తగా దంచుకోవటమే. మిక్సీలో అయితే ఒకసారి తిప్పగానే మనకు మొత్తం మొత్తం అంతా పేస్ట్ లాగా అయిపోతుంది. కొంచెమే కాబట్టి చిన్న రోలు, కొంచెం పెద్ద రోలు అయితే మనం మొత్తం వేసేసుకొని ఒకేసారి దంచుకోవచ్చు. రోకలి అది ఉంటుంది కాబట్టి పెద్దగా, ఇది చిన్నది కదా కొంచెం టైం పడుతుంది. ఒక చేతితో మనం సరి చేసుకుంటూ జాగ్రత్తగా, చిన్న దాంట్లో కాబట్టి జాగ్రత్తగా దంచుకోవటమే. ఇంక ఇప్పుడైతే అది అయిపోయిన తర్వాత తాలింపు పెడుతున్నాను. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. ఇందులో నేను కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవటమే. ఉల్లిపాయ ఇష్టం లేకపోతే ఇంకా స్కిప్ చేసేయండి. ఎండుమిరపకాయలు వేసుకొని ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు వేస్తున్నాను. మనం పచ్చడి అలా పచ్చడి తొక్కునేటప్పుడైనా సరే వేసుకోవచ్చు, కొంచెం జస్ట్ చిటికెడు. ఈ ఉల్లిపాయలు వేగేలోపు ఇంకా పని త్వరగా అవుతుందని చెప్పేసి రెండో స్టవ్ మీద వంకాయ టమాటా కర్రీ చేద్దామని పెట్టేశాను. ఇది కూడా సింపుల్గానే చేసేసాను అన్నమాట. ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ, కరివేపాకు, టమాటా, ఒక టమాటా తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, కొంచెం పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవటమే. ఈలోపు మనకి టమాటా కొంచెం మగ్గుతుంది. మూడు వంకాయలు కొంచెం కర్రీ చేసుకున్నప్పుడు ఇట్లా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. రెండు వంకాయలు వేసుకొని ఒక టమాటా అట్లా వేసుకొని కొంచెమే చేశాను, మేము కూడా తక్కువ మందిమే కాబట్టి ఎక్కువ చేసినా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేయటం ఎందుకని ఇంకా మూడు వంకాయలతోనే చేశాను. ఇది కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఇంకా మూత పెట్టుకోవటమే. ఇంకా చిన్నగా మనకి సిమ్లో, మీడియం ఫ్లేమ్లో అలా పెట్టేసుకుంటే కుక్ అవుతూ ఉంటుంది. చూడండి ఇక్కడ గోంగూర కూడా ఉల్లిపాయలు వేగినాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత గోంగూర వేసుకొని కలుపుకొని సిమ్లో ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే మనకి ఇంకెక్కడన్నా కొంచెం పచ్చిగా అట్లా ఉన్నా కూడా ఒక రెండు మూడు రోజులు స్టోర్ ఉండాలంటే ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఉంటుంది అన్నమాట, పాడవకుండా ఉంటుంది. చివరిగా కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది గోంగూరలో. మీలో ఎంతమంది వేస్తారు? గోంగూర ఉడికించుకునేటప్పుడైనా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. లేదంటే ఇలా లాస్ట్లో వేసుకోవటమే.
అప్పుడప్పుడు నా దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా వేస్తాను, టేస్ట్ బాగుంటుంది, ట్రై చేసి చూడండి. చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం. ఇంకా వంకాయ కర్రీ కూడా ప్రిపేర్ అయింది. ఈ రోజుకైతే ఆ వీడియో ఇదేనండి. ఫుల్ డే వ్లాగ్ అనమాట, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు. ఇంకా నాకు dinner recipes కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా తర్వాత రైస్ అది పెట్టేసి, ఇంకా తర్వాత ఉంటుంది కదా మళ్ళీ అగైన్ క్లీనింగ్ సెక్షను, గిన్నెలు అంతా. చూడండి వంకాయ కర్రీ కూడా ఇంకా ఫినిష్ అయింది, బాగానే ఉడికింది. స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మీకు నచ్చితే కామెంట్స్ చేయండి, ఎలా ఉంటున్నాయి వీడియోసు, రెసిపీస్ నచ్చుతున్నాయా లేదా అనేది కామెంట్స్ చేయండి. వంకాయ కర్రీలో కూడా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకో.